రాష్ట్రాల సమన్వయంగా పనిచేయడానికి సిద్ధంగా ఉన్నది.
రైట్ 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 గాంధీ గారు. మరి రామూర్తి గారు,
నేనేమంటున్నా అంటే ఇప్పుడు మిత్రులు చాలా మాట్లాడుతూ శామ్యూల్ కార్తీక్, అదే విధంగా ప్రేమ్ గాంధీ అన్న, అదే విధంగా కిషోర్ గారు, మీరు పదేళ్ళు ఏం చేసిళ్ళు అని మాట్లాడుతున్నారు. మేము పదేళ్ళు ఏం చేసినాం అన్నది కూడా చెప్తా. ఎందుకంటే నీళ్ల మీద అదే విధంగా ఏ విధంగా మేము కృష్ణా నీళ్లను అదే అదే విధంగా గోదావరి నీళ్లను ఏ విధంగా ప్రజల వద్దకు తీసుకొచ్చినామో చాలా చెప్పాను. ఇవి కూడా ఇప్పుడు కూడా చెప్తాను. ఎందుకంటే రెండు వందల నలభై టీఎంసీలు ఏదైతే కాళేశ్వరం కట్టి రెండు వందల నలభై టీఎంసీలను ఏదైతే ఒడిసి పట్టి ప్రతి ప్రాంతానికి మేము పంపినాం. అదే విధంగా ఒక ఇరవై లక్షల ఎకరాలకు నీళ్లు అందించినాం కొత్త ఆయకట్టు.
అన్న బనకచర్లే చెప్పానా
అదే విధంగా ఒక నిమిషం ఒక నిమిషం ఆగండి, ఒక నిమిషం ఆగండి, ఆగండి
kcr కేటీఆర్ వీడియోలు వద్దు
మూర్తనా, బనకచర్ల
ప్లీజ్, దయచేసి దయచేసి ఆగండి,
సార్, విషయం చెప్పండి.
విషయము, ఎందుకంటే దాని మీద
దయచేసి ఆగండి,
మాకు తెలుసు
క్లారిటీ వస్తే మీరు
దయచేసి ఆగండి, చెప్తా.
కాళేశ్వరం ఏం జరిగింది
లేదు లేదు
ఖచ్చితంగా
అనేది.
లేదు
మీరు బనకచర్ల గురించి
కాళేశ్వరము
మీరు మీరు మీరు
చెప్పండి సార్,
కళ్ళ ముందు కనబడ్డ సాక్ష్యం,
ఒక
లేదా
దాంట్లో తప్పు లేదు.
నిమిషం ఆగండి, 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 ప్లీజ్ ఆగండి.
టీఆర్ఎస్ పార్టీ చేసిన వైఫల్యాల గురించి చెప్పాలి ఫస్ట్.
లేదండి లేదండి, ఒక నిమిషం ఆగండి. నన్ను మీరు మాట్లాడుతుంటే మీరు ఆరోపణలు చేసినా ఏం చేసినా సైలెంట్ కూర్చున్నా, కొంచెం సేపు సైలెంట్ కూర్చోండి. ఎందుకంటే నలభై ఐదు లక్షల ఎకరాలకు నీళ్లకు సంబంధించిన వాటర్ ని మేము ఒడిసి పట్టాలనుకున్నాం. ఒడిసి పట్టే క్రమంలో దాదాపు రెండు వందల నలభై టీఎంసీలను గోదావరి మీద మేము ఎత్తిపోసిన మాట వాస్తవం. ఏదైతే రెండు వేల పంతొమ్మిదిలో స్టార్ట్ అయిన తర్వాత ఏదైతే రెండు వే దాదాపు ఆరేళ్ళు నీళ్ళు ఇచ్చింది. ఎలక్షన్ కమిషన్ వచ్చిన తర్వాత కుంగిపోయింది. ఆ కుంగిపోయింది రిపేర్ చేయమంటున్నాం. అదేమంటే ఈ కుంగిపోవడానికి కారణం ఏందన్నది వాళ్ళు ఏదైతే డ్యామ్ సేఫ్టీ అథారిటీ వాళ్ళు క్షుణ్ణంగా లోతైన అధ్యయనం చేయాలన్నారు, చేస్తున్నారు. అదే విధంగా సెవెంత్ బ్లాక్ రిపేర్ చేసుకోవచ్చు, అందులో కాపర్ డ్యామ్ కట్టుకోవచ్చు, నీళ్ళను కూడా మళ్ళీ మళ్ళీ పంపింగ్ చేసుకోవచ్చు అని కూడా వాళ్ళు కూడా చెప్పిళ్ళు. ఆ క్రమంలో చేయమంటున్నాం. ఎందుకు చేయట్లేదంటే ఈ బనకచర్లకు నీళ్లు పోవాలన్న ఒక కుట్రతోని మాత్రమే చేయట్లేదు అన్నది వాస్తవం. ఇప్పుడు పదేళ్ళు మేము నీళ్ళను ఒడిచిపట్టాం, పదేళ్ళు నీళ్ళు అందించినాం. దాని తర్వాత వీళ్ళు వచ్చిన తర్వాత తెలంగాణ ప్రాంతాలు, ముఖ్యంగా ఉత్తర తెలంగాణ సంబంధించిన పదమూడు జిల్లాలను ఎడారిగా మారుస్తున్నాడు ఏదైతే chandrababu naidu తో ఏదైతే ఒప్పందం చేసుకొని రేవంత్ రెడ్డి అన్నది మా ప్రధాన ఆరోపణ. నేనేమంటున్నా, ఇంకా చాలా విషయాలు మాట్లాడుతున్నారు. ఎందుకంటే ఇప్పుడు మొత్తం మూడు వేల టీఎంసీలు అని పోతున్నాయి అంటున్నారు. ఆ వాస్తవాలు చెప్తే ఇంకా చాలా విషయాలు ఈ ప్యానెల్లో ఉన్న వాళ్ళకు కూడా తెలియదు. మూడు వేల నుంచి ఐదు వేల టీఎంసీలు వర్షాకాలంలో సముద్రంలో కలుస్తున్నాయి. ఆ కలిసే వాటర్ కాకుండా మన హక్కుగా ఏదైతే రావాల్సిన వాటర్ ను దాదాపు మేము వచ్చిన తర్వాతనే, తెలంగాణ వచ్చిన తర్వాత, తెలంగాణ గవర్నమెంట్ రెండు వేల పద్నాలుగులో ఏర్పడ్డ తర్వాతనే గోదావరి మీద అదే విధంగా లాస్ట్ వరకు తెలంగాణ ప్రాంతం లాస్ట్ వరకు ఎక్కడైతే తెలంగాణ స్టార్ట్ అయితే అక్కడ లాస్ట్ వరకు ఆ నీళ్లను ఒడిసిపట్టి దాదాపు వెనుకకు ఏదైతే ఎత్తిపోసుకొని తాగునీటికి సాగునీటికి అందించింది వాస్తవము. ఇప్పుడు కూడా అదే చేయమంటున్నాం, అంతే తప్ప కానీ ఏంటంటారు మాట్లాడతారు మిత్రులు. అసలు నీళ్ల మీద, అదే విధంగా ఉద్యోగాల మీద, అదే విధంగా నిధుల మీద ఎవరు కొట్లాడిల్లు అంటే ఎవరు కొట్లాడిల్లు? మేము కొట్లాడినాం. ఎవరి మీద కొట్లాడినాం? అరవై ఏళ్ళు గోస ఎందుకు పడ్డాం? ఏ పార్టీ మీద కొట్లాడినాం? నేనేమంటున్నా, కేంద్రంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ మీద కొట్లాడినాం.
సార్ బనకచర్ల గురించి మాత్రమే మాట్లాడాలి, ఉద్యమాని కోసం పోతే ఇక చరిత్ర వేరే వేరేలాగా ఉంటుంది.
అదే విధంగా ఒక నిమిషం ఆగండి, ఆగండి, ఆగండి. అరవై తొమ్మిదిలో ఒక నిమిషం, అరవై తొమ్మిది ఉద్యమం గురించి కూడా మాట్లాడండి మిత్రుడు, కొంచెం ఆగండి. అరవై తొమ్మిది ఉద్యమం గురించి కూడా మాట్లాడిన మిత్రుడు, అరవై తొమ్మిది ఉద్యమంలో మూడు వందల అరవై తొమ్మిది మంది చచ్చిపోయారు. తొంభై ఐదు సార్లు కాల్పులు హైదరాబాద్, నువ్వు ఉంటున్న హైదరాబాద్ లో, నా హైదరాబాద్ లో, మా హైదరాబాద్ లో కాల్చి చంపింది అప్పుడు ఉన్న ఇందిరాగాంధీ.
రామూర్తి గారు రామూర్తి గారు రామూర్తి గారు రామూర్తి గారు రామూర్తి గారు మనం బనకచర్ల మీదనే బాగుండే, బనకచర్ల మీదనే బాగుండే.
పన్నెండు వేల మందిని చంపింది సోనియా గాంధీ. ఎవరి మీద కొట్లాడినామండి? నీళ్ల కోసం కొట్లాడిందే కాంగ్రెస్ ప్రభుత్వం మీద. కాంగ్రెస్ ప్రభుత్వం రాష్ట్రంలో ఉంటది, కాంగ్రెస్ ప్రభుత్వం కేంద్రంలో ఉంటది. ఇప్పటి వరకు నీళ్ల పంచాయతీ ఎందుకు తగలేదని అడుగుతున్నా. తెలంగాణకు, అదే విధంగా ఆంధ్రాకు, అదే విధంగా కర్ణాటకకు, అదే విధంగా తెల ఏదైతే ఆంధ్రప్రదేశ్ కు మిగతా ప్రాంతాల్లో ఎందుకు తెగట్లేదు పంచాయతీలు? నీళ్ల పంచాయతీలు పుట్టించిన దుర్మార్గుడు వాడు. నీళ్ల పంచాయతీలు ఇప్పటి వరకు కూడా కూడా స్వాతంత్ర భారత దాదాపు డెబ్బై ఐదు సంవత్సరాల స్వాతంత్ర భారతదేశంలో ఇంకా కూడా నీళ్ల కోసం ఏదైతే కొట్లాట జరుగుతాయండి, సిగ్గుండాలి కదా కేంద్రం ఉన్న ప్రభుత్వాలకు. ఎవరు చేయాలండి? నువ్వు చేసేది కాదు, నేను చేసేది కాదు, రేవంత్ రెడ్డి చేసేది కాదు, ఏదైతే మేమున్న తొమ్మిదేళ్లలో kcr గారు చేసేది కాదు. వాస్తవంగా ఎవరు చేయాలి? కేంద్రంలో ఉన్న ఏదో జల సంఘం సంబంధించి అది చేయాలి, అదే విధంగా ట్రిబ్యునల్స్ చేయాలి. ఎందుకు చేస్తున్నారండి ఇంతవరకు నీళ్ల మీద కుట్రలు చేసుకుంటా? అయ్యో మేమంటారు కాంగ్రెస్ అయినా వచ్చి అరే గత ప్రభుత్వం చేసిందని, ఇంకో ఆయన రేపు వచ్చి ఆ తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం చేసిందా, మళ్ళీ మేము వచ్చిన దాని తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం. ఇది కాదు, ఈ వాస్తవాలు చెప్తున్నా. ఈ కుట్రలకు కారణం అప్పుడు ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం మేజారిటీగా ఏదైతే రాష్ట్రంలో అధికారం ఉందో, అదే విధంగా కేంద్రంలో కూడా ఉన్నదో, అదే విధంగా ఇప్పుడు బీజేపీ ప్రభుత్వం వచ్చి కూడా దాదాపు పదేళ్ళు దాటుతున్నది. మరి వాళ్ళు ఏం చేస్తున్నారు? గొడవలు సద్దు బనకి చేస్తుంది కదా. ఏమ ఇప్పుడు వాస్తవంగా ఎన్ని టీఎంసీల నీళ్లు ఏ ఎవరెవరు వాడుకుంటారు? తెలంగాణ ఎంతో వాడుకుంటుంది కృష్ణా మీద, అదే విధంగా గోదావరి మీద తెలంగాణ ఎంత వాడుకుంటుంది, అదే విధంగా ఆంధ్రప్రదేశ్ ఎంత వాడుకుంటుంది. అరే చిన్న పోరగాని పిలిచినా చెప్తాడు. ఎందుకంటే తెలంగాణకు అప్పుడు అన్యాయం జరిగింది. ఇప్పుడు ఈ రోజు నేను మళ్ళొకసారి గుర్తు చేస్తున్నా, తెలంగాణకు అన్యాయం జరుగుతుంది. నేను కాళోజీ మాటలు గుర్తు చేస్తున్నా ఒక వరంగల్ వాసిగా. ప్రాంతీయేతరుడు మోసం చేస్తే ప్రాంతం పొలిమేర వరకు తరిమి కొడతాం, ప్రాంతం వాడు మోసం చేస్తే ఖచ్చితంగా ప్రాంతంలోనే పాత్ర పెడతాం. ఖచ్చితంగా రేవంత్ రెడ్డికి అదే జరుగుతుంది. సామ్యుల్ కార్తీక్ చాలా నువ్వు ఏదైతే నువ్వు చాలా నేరో మైండెడ్ గా ఆలోచిస్తున్నావు, నీలాంటి కరుడు కట్టే కాంగ్రెస్ కాదు ఆయన. సామ్యుల్ కార్తీక్ నువ్వు తెలంగాణ కోసం కొట్లాడినావు, నువ్వు నువ్వు మెంబరు, నేను కూడా యాక్సెప్ట్ చేస్తా. అదే విధంగా తెలంగాణ హక్కుల కోసం కూడా కొట్లాడినావు, నువ్వు యాక్సెప్ట్ చేస్తా. కానీ రేవంత్ రెడ్డి ఆ కోవెలకు రాడు. ఆయనే ఆంధ్రప్రదేశ్ సంబంధించి ఏదైతే chandrababu naidu తొత్తుగానే ఉన్నాడు, తొత్తుగానే వ్యవహరిస్తాడు. నువ్వు మొన్నటికి మొన్న చెప్పిండు కదా, మోడీకి సంబంధించిన మొత్తం అంశాలు నేను ముందు చేసుకోబోతున్నా కాబట్టి కాంగ్రెస్ లో ఉన్న చాలా మందికి నా మీద కోపం అని చెప్తున్నాడు. అదే విధంగా ఒక లీడర్ బీజేపీ సంబంధించి జనకచర్ల అంటాడు, ఆయనకి బనకచర్ల ఏందో తెలియదు, జనకచర్ల అంటే తెలియదు. అదే విధంగా ముఖ్యమంత్రి స్వయాన కూర్చొని ఈ ఘోరమైన విషయం ఏంటంటే అసలు సమ్మక్క సాగరు గోదావరి బేసిన్ లో ఉన్నది అంటాడు. నాకు అర్థమవుతుంది, రామాయణంలో రాముడు రామాయణంలో రాముడు ఉంటాడు కానీ అర్జునుడు ఎందుకు ఉంటాడు? అదే విధంగా ఏం మాట్లాడతారండి, సంబంధం లేకుండా జనాలను పిచ్చోళ్ళని చేస్తున్నాడు, బఫూన్లు చేస్తున్నాడు. ఈ విషయంలో అన్నా నేను అంతే తప్ప కానీ జనాలను బఫూన్లు చేయొద్దు. తెలంగాణ ప్రజలు చాలా జ్ఞానం ఉన్నోళ్ళు. అదే విధంగా ఒకప్పుడు తెలంగాణకు ఇప్పుడు తెలంగాణకు చాలా తేడా ఉన్నది. అప్పుడు చాలా, ఎందుకంటే మేము నిజాం పాలనలో ఉన్నాం. అదే విధంగా ఆంధ్రప్రదేశ్ ఏదైతే మద్రాస్ స్టేట్ ప్రెసిడెన్సీ లో ఉన్నది కాబట్టి వాళ్ళకు కొంచెం ఇంగ్లీష్ ఎక్కువ వస్తుంది. ఇక్కడ ఉన్న తెలంగాణ ప్రాంతంలో ఇంగ్లీష్ ఎక్కువ రాదు. కానీ ఇప్పుడు నేర్చుకున్నారు. తెలంగాణ తొమ్మిదేళ్ళు ఏదైతే మేము పరిపాలన అద్భుతమైన పరిపాలన అందించినాం కాబట్టి ఆ పరిపాలన కొంచెం తెచ్చుకున్నారు.
Yes yes yes.
వాస్తవంగా నీళ్ళ మీద ఒక్క నిమిషం ఆగండి,
తొమ్మిదేళ్లు అద్భుతమైన
ఎస్ రామూర్తి గారు,
నీళ్ళ మీద ఒక్క నిమిషం ఆగండి,
పరిపాలన అని
ఎస్ రామూర్తి రామూర్తి గారు,
ఆగండి
చెప్పేసి మీరు చెప్తారు ప్రాంతంలో.
yes right right right
ఆగండి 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 మిత్రుల ఒక్క నిమిషం ఆగండి, లాస్ట్ చెప్తాను. ఎందుకంటే తెలంగాణకు ఎప్పుడు అన్యాయం జరిగినా నేను చెప్తున్నా, గతంలో పదమూడేళ్ళు పద్నాలుగేళ్ళు పోరాటం చేసి తెలంగాణ సాధించిన పార్టీగా, అదే విధంగా నేను చెప్తున్నా అరవై ఏళ్ళ గోసను అనుభవించిన పార్టీగా, అదే విధంగా మేము ఏమంటున్నామంటే దాదాపు తొమ్మిదేళ్ళు మేము పరిపాలన చేసిన అనుభవంతో చెప్తున్నా, తెలంగాణ నీటి విషయంలో నేనేమంటున్నా, ముఖ్యంగా కృష్ణా గోదావరి నీళ్ళను ఎత్తుకపోతా అంటే వాస్తవంగా మిమ్మల్ని ఎత్తుకపోతాం మేము ఖచ్చితంగా. ఇంట్లో ఉన్నా పండుకున్నా ఖచ్చితంగా ఎవరు ఏం చేసినా తెలంగాణకు ఏ ముఖ్యమంత్రి ఏం చేసినా, ఈ కాంగ్రెస్ నాయకులు చేసినా, బీజేపీ నాయకులు చేసినా రాత్రి రాత్రి మిమ్మల్ని ఎత్తుకపోయి, ఎందుకంటే బజార్లో కట్టేసి తెలంగాణ సమాజానికి మీకు బహుమతిని అందిస్తాం మేము.
right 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 Ramurthy గారు, right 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 ఎస్ కార్తీక్ గారు, కార్తీక్ గారు ఎప్పుడైతే కేంద్రంలో కూడా అప్పుడు ఇక్కడ గవర్నమెంట్ కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంది, రాష్ట్రంలో కేంద్రంలో కూడా కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంది, కానీ ఇక్కడ మాత్రం నీటి పంపకాలలో ఎక్కడ కూడా ట్రిబ్యునల్ ఏర్పాటు చేసి దీనికి ఇంత అని వాటా పెంచలేదు. ఇప్పుడు వచ్చినటువంటి బీజేపీ ప్రభుత్వం కూడా సేమ్ యాజ్ it ఈస్గా అప్పుడు ఉన్నట్టు మేము కొట్లాడింది కేంద్ర ప్రభుత్వం పైనే అనేది వస్తుంది. అంటే అప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం రాష్ట్రంలో వచ్చి కేంద్రంలో వచ్చి ఉన్నప్పుడు ఇలాంటి ట్రిబ్యునల్ ఎందుకు ఏర్పాటు చేయలేకపోయింది? అసలు ఈ లొల్లి కారణం అంతా కేంద్ర ప్రభుత్వమే అంటున్నారు. దీని పరిస్థితి
సార్, ఇప్పుడు వీళ్ళు చాలా సింపుల్గా కాంగ్రెస్ పార్టీని నిందించాలన్నటువంటి ఒక మంచి దీన్ని ముందర పెట్టుకున్నారు. కానీ చాలా సింపుల్ లాజిక్ సార్. రెండు వేల తొమ్మిదిలో అంటే రెండు వేల నాలుగు నుంచి రెండు వేల తొమ్మిది వరకు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అధికారంలో ఉన్న పార్టీ ఏం పార్టీ? కాంగ్రెస్ పార్టీ. ఇదే వీళ్ళందరూ మాట్లాడేది కదా. కానీ ఇందులో అసలైనటువంటి పాయింట్ వీళ్ళందరూ కూడా ప్రపంచానికి కానీ ప్రజలకు కానీ చెప్పని ఒక విషయం ఏంది అంటే, ఆ రోజు ఉద్యమాల పైన మనం పోయింది ఎందుకు? పాలకులు ఆంధ్ర ప్రాంతం వాళ్ళు ఇక్కడ ఉండడం వల్లనే, ఆంధ్ర ప్రాంతం వాళ్ళ చేతిలో పాలక పక్షం పాలక వర్గం అంతా వాళ్ళ చేతిలో ఉండడం వల్లనే మన ప్రాంతానికి అన్యాయం జరుగుతుందనేదే కదా. ఈరోజు వీళ్ళేదో మేమేదో పోరాటం చేసామంటారు సార్. రెండు వేల పన్నెండులో జేఏసీ ఏర్పాటు చేస్తే ఆ జేఏసీకి ప్రొఫెసర్ కోదండరామ్ గారి నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీ వచ్చి ఆ పోరాటంలో జాయిన్ అయ్యే వరకు తెలంగాణ సమస్య అనేది కొలిక్కి రాలేదు. కాబట్టి నేనేమంటున్నా, ఉద్యమం జోలికి నేను పోను ఇప్పుడు, ఎందుకంటే ఆ చర్చ కాదు ఇప్పుడు. కాబట్టి ఏంటంటే ఇంతకుముందు అన్నగారు మాట్లాడి ఎందుకు చేయలేకపోయినారు, మీరెందుకు ఒడిసి పట్టుకోలేకపోతున్నారు, మమ్మల్ని ఎందుకు అంటున్నారు అంటారు. మేము కూడా గదే అడుగుతున్నాం సార్, పది సంవత్సరాలు ఎందుకు ఒడిసి పట్టుకునే ప్రయత్నం చేయలేదన్నదే మా యొక్క ప్రధానమైనటువంటి ప్రశ్నగా మిగిలిపోయింది.
మేము చేసినాం కార్తీక్, మేము కార్తీక్ చేసినాం కార్తీక్, మీరు చేయండి కార్తీక్.
అయితే పదేళ్ళు జరిగినటువంటి విధ్వంసము, రాజకీయ అవసరాల కోసం తీసుకున్నటువంటి నిర్ణయాల తాలూకు నిర్ణయాల తాలూకు చర్యల వల్లనే నిర్ణయాల తాలూకు చర్యల వల్లనే ఈరోజు తెలంగాణకు ఈ దుస్థితి పట్టింది.
విధ్వంసం కాదు అభివృద్ధి. మీరు అనుకుంటున్నది విధ్వంసం, ఇప్పుడు చేస్తున్నది విధ్వంసం.
ఆ రోజు మతిస్థిమితం తప్పినటువంటి నిర్ణయాలు తీసుకోవడం వల్లనే ఈరోజు తెలంగాణ రాష్ట్రాన్ని అనేకమైనటువంటి ప్రశ్నలు లేవనెత్తి ఆ రోజు మనము నీటిని ఒడిసి పట్టుకొని ఉండి ఉనింటే మటుకు ఈరోజు ఈ banakacharla project అనే ఈ సందర్భమే వచ్చి ఉండేది కాదు.
ఎవరి మధ్య స్థిమితం తప్పిల్లు, మీ వాడికి అసలు ఏం తెలుస్తలేదు, నదులు నదుల విషయమే తెలుస్తలేదు.
కాబట్టి మీకు మీరు అందరూ ఇంతకుముందు అన్నగారు మాట్లాడుకుంటూ చంద్రశేఖరరావు గారు chandrababu naidu గారికి శిష్యుడే, రేవంత్ రెడ్డి గారు కూడా మాకు శిష్యుడే అని అంటారు. కాదు సార్, కాదు. నేను చర్చ మొదట్లోనే చెప్పిన ఈ విషయాన్ని, మీకు చంద్రశేఖరరావు గారు శిష్యుడైతాడేమో కానీ రేవంత్ రెడ్డి గారు అనే వ్యక్తి ఎప్పటికీ ఎవ్వరికీ కూడా, chandrababu నాయుడికే కాదు ఎవ్వరికీ కూడా శిష్యుడు అవ్వడు.
ఎందుకంటే ఆయనను నాయకుడిగా ఎవ్వరు గుర్తించని రోజు ఆయన ఇండిపెండెంట్ జెడ్పీటీసీగా నాయకుడిగా ఎదిగి ప్రజల కోసం కొట్లాడడానికి మాత్రమే ప్రతిపక్ష పార్టీకి వెళ్ళి. ఒక విషయం అన్న మీకు నేను సూటిగా ఈ వేదిక ద్వారా అడుగుతా, ఆ రోజు ఎమ్మెల్సీగా గెలిచినటువంటి రేవంత్ రెడ్డి గారు వారి మామగారైనటువంటి జైపాల్ రెడ్డి గారిని పట్టుకొని కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళింటే రెండు వేల తొమ్మిదిలో కాకపోయినా రెండు వేల పన్నెండులో జరిగినటువంటి క్యాబినెట్ ఎక్స్పాన్షన్లో మంత్రి కాలేకపోతుండేనా? ఎందుకు ఆయన అటుపక్క కాకుండా టీడీపీలో ఎందుకున్నారు? కేవలము ప్రజల పక్షాన కొట్లాడాలి, ప్రతిపక్షంగా ఉన్నప్పుడే మన వాయిస్ని వినిపించగలమని నమ్మిన వ్యక్తి కాబట్టి ఆయన టీడీపీలో ఉన్నారు. కాబట్టి రేవంత్ రెడ్డి గారు గాడ్ ఫాదర్ లేని నాయకుడిగా ఎదిగినటువంటి వ్యక్తి కాబట్టి ఆయన ఎప్పుడు ఎవరికి కూడా శిష్యుడు అవ్వడన్న విషయాన్ని మీరు ముందు గుర్తించాలి. అయితే నేను ఇంతకుముందు అన్నగారు నన్ను నేనేదో నిందించిన అంటారు. ఈ చర్చలో, ప్రస్తుత చర్చలో నేను బీజేపీ పార్టీని ఎక్కడ కూడా నిందించలేదు. నేను విజ్ఞప్తి చేసి సూచన చేసింది ఏంటి అంటే, chandrababu naidu గారు కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి పార్టీ, అంటే అధికారంలో ఉన్నటువంటి కూటమిలో అధికారంలో భాగస్వామి ఉన్నారు కాబట్టి ఇక్కడ మనకి ఇద్దరు ఎంపీలు ఉన్నారు, గురుతరమైనటువంటి బాధ్యత మీ పైన ఉంది. ఈ ప్రాజెక్టు విషయంలో ఒకవేళ కేంద్రం ఏమైనా నిర్ణయాలు తీసుకునేటప్పుడు అడ్డుగా నిలబడాల్సినటువంటి అతిపెద్ద బాధ్యత, గురుతరమైనటువంటి బాధ్యత, గజం లాంటి బలం మీ దగ్గర ఉంది కాబట్టి దాన్ని ఉపయోగించాలని తెలంగాణ ప్రజ, తెలంగాణ పౌరుడిగా మీకు విజ్ఞప్తి మాత్రమే చేసినా అని ఎక్కడ కూడా ఈ ప్రస్తుత చర్చలో నేను బీజేపీ పార్టీని నిందించలేదు. అయితే ఈరోజు మేము ఎక్కడ కూడా భేషజాలకు పోకుండా ఆల్ పార్టీ మీటింగ్ని పెట్టినాం. పెట్టిన ఆల్ పార్టీ మీటింగ్లో బాధ్యత గలటువంటి ప్రధాన ప్రతిపక్ష పార్టీ, అప్పుడు అధికారంలో ఉన్నటువంటి పార్టీ వచ్చి మీ మేము ఏ రోజు కూడా ఈరోజు ఆంధ్రప్రదేశ్ ప్రాంతంలో ఉన్నటువంటి అధికార ప్రతిపక్ష పార్టీలు చెప్తున్నటువంటి మాట లిఖితపూర్వకంగా కానీ మాటపూర్వకంగా కానీ మేము ఎక్కడా కూడా ఇవ్వలేదు అని చెప్పి తెలంగాణ, నేను కాంగ్రెస్ పార్టీ పక్షాన్ని నిలబడమని చెప్పట్లేదు.
చెప్పేపోయారు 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 కార్తీక్.
కాంగ్రెస్ ఒక నిమిషం అన్న, కాంగ్రెస్ పార్టీ పక్షాన్ని నిలబడమని మేమేం అడుగుతలేము.
లేదు లేదు కార్తీక్,
మేము తెలంగాణ రాష్ట్ర పక్షాన మీరు నిలబడాల్సిన బాధ్యత మీ పైన ఉంది కాబట్టి ఆ రోజు పదేళ్ళు పదేళ్ళు జరిగినటువంటి పదేళ్ళు జరిగినటువంటి ప్రతి సందర్భానికి సంబంధించినటువంటి మీ నోటీస్లో ఉన్నటువంటి మీ మీ నోటీస్లో ఉన్నటువంటి ప్రతి అంశానికి సంబంధించినటువంటి సబ్జెక్ట్ డౌన్లోడ్ ఇవ్వాల్సినటువంటి గురుతరమైనటువంటి బాధ్యత ఈరోజు బీఆర్ఎస్ పార్టీ పైన ఉంది కాబట్టి దాన్ని నిర్వర్తించాలని చెప్పి మేము విజ్ఞప్తి చేసినాం తప్ప ఇక్కడ మేము ఎక్కడ కూడా రాజకీయాలకు రాజకీయాలకు పోలేదు, రాజకీయపరమైనటువంటి అంశాల గురించి పోలేదు.
వద్దిరాజు రవిచంద్ర గారు మా తరఫున ప్రతినిధి వచ్చిండు, చెప్పిండు పోయిండు, క్లియర్గా చెప్పేసినాం. మాది మా వర్షన్ ఏంటనే చెప్పినాం, మీ వర్షన్ ఏదో మీరు చేయండి. బరాబర్ నీళ్ళ కోసం మేమే కొట్లాడతాం మనం, నువ్వు కాదు.
ఈరోజు బ బనకచర్లకు భవిష్యత్తులో లాభం జరగ లాభం జరగాలనే ఈరోజు ఇక్కడ ఏదో మేడిగడ్డను రిపేర్ చేయట్లేదని ఈరోజు అన్నగారు మాట్లాడారు. ఇంతకన్నా కామెడీ, ఇంతకన్నా హాస్యాస్పదమైనటువంటి వ్యాఖ్యలు ఏముంటాయో నాకు అర్థం కాలేదు సార్.
కామెడీ అది నీ కామెడీలా కనబడుతున్నదా?
ఎందుకంటే వీళ్ళు అన్న ఒక్క నిమిషం, మీరు మాట్లాడేటప్పుడు మాట్లాడలేదు, గమనుండండి.
నీ కామెడీలా కనబడుతున్నదా? మేడిగడ్డ కామెడీలా కనబడుతున్నదా? ఏం కామెడీ కామెడీ
రామూర్తి గారు
ఇదే మంచిది కాదు,
మాట్లాడుతున్నా?
రామూర్తి గారు ఒక్క నిమిషం.
ఇదే మంచిది కాదు మీకు, ఇదే మార్చుకోవాలి మీరు.
రామూర్తి గారు
నువ్వు వచ్చినావు కదా మధ్యలో, నువ్వు వచ్చినావు కదా మా మాట్లాడుతుంటా మధ్య మధ్యలో.
మళ్ళీ ఏమనంటే బాధపడతారు.
Yes, continue continue continue.
కాబట్టి నేనేమంటున్నా Sir, ఈరోజు వాళ్ళకు పదేళ్ళు అవకాశం ఇచ్చినప్పుడు ఒక ప్రాజెక్టును కేవలం ఒక్కటంటే ఒక్కటే ఒక ప్రాజెక్టు వాళ్ళు కట్టింది. ఆ ప్రాజెక్టు కూడా డెబ్బై శాతం పనులు కాంగ్రెస్ పార్టీ పూర్తిగా పూర్తి చేసినటువంటి doctor B R Ambedkar Sujana Sravanthi doctor B R Ambedkar Sujana Sravanthi ప్రాజెక్టును
ఏం ప్రాజెక్ట్ అది? ప్రాజెక్ట్ అంటే ఒకటా? అరే మూడు బ్యారేజీలు, పదిహేను రిజర్వాయర్లు, ఇరవై ఒక్క పంప్ హౌసులు, ఏంది ఇది
Ramamurthy గారు, రామూర్తి గారు,
డెబ్బై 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 శాతం పూర్తయిన
తెలియదా నీకు?
రామూర్తి గారు ఒక్క నిమిషం,
పనులను మీరు కేవలం ముప్పై శాతం పనులను సరిగ్గా
అరే ఇరవై లక్షల ఎకరాలకు నూతనంగా కొత్త ఆయకట్టు ఇచ్చినాము, ఒక్క ప్రాజెక్టా కాళేశ్వరం అంటే?
రామూర్తి గారు ఒక్క నిమిషం, రామూర్తి గారు కన్
ఆ కాళేశ్వరం అంటే ఒక్క ప్రాజెక్ట్ మిత్రులకు అసలు తెలియదు అన్నట్టు. నేను తీసుకుపోతారా కార్తీక్?
కంటి కన్ ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
నా కారులో నా కారులో డీజిల్ పోపించుకొని నేను తీసుకొని పోతారా? అసలు కాళేశ్వరం
ఎస్, పోదురు పోదురు పోదురు,
ఇక నీతోనే ఉంది పట్టు
అంటే ఏదో చూపెడతా.
ఒక్క నిమిషం,
కారు ఇవ్వంతోనో లేదు.
ఒక్క ప్రాజెక్టా?
పోదురు పోదురు,
గమ్మునుడు ఏం మాట్లాడుతున్నావు?
అరే తొంభై నాలుగు వేల
తర్వాత పోదురు, ఒక్క నిమిషం.
గమ్మునుండు, నీ నీ కారు నీతోనే పెట్టుకో.
కోట్లు ఆర్ఈసీ సంస్థ నుంచి, కేంద్ర ప్రభుత్వ సంస్థ నుంచి ఏదైతే అప్పు తీసుకొచ్చి కట్టినామో, అరే దానికి సంబంధించి ఏం ట్రాప్ అండి?
కారు తీసుకుపోయి చెత్త కుప్పలో పడేసారు. అదో పనికి మాలిన కారు తీసుకుపోయి స్క్రాప్లో పడేసారు. గమ్మునుండు, ఏం నువ్వేం మాట్లాడద్దు.
ఏం ట్రాపు?
మాట్లాడితే ఇంకా మర్యాద ఉండదు రామ్మూర్తి గారు మీకు. నేను సబ్జెక్ట్ చెప్పినప్పుడు మీరు గమ్మున ఉండాలి,
ఏం మర్యాద? ఏం చేస్తావు?
ఎస్ ఎస్
ఏం చేస్తావు?
అంతవరకే ఇంకా.
రామూర్తి గారు ఒక్క నిమిషం,
ఏం చేస్తావు?
సో
ఇదే కథ. గీ
కంటిన్యూ.
బనక వాళ్ళు ఒక్కటంటే ఒక్కటే
బెదిరించుడేంది? ఈ
రామూర్తి గారు,
ప్రాజెక్టు డెబ్బై శాతం పనులను పూర్తి చేసినటువంటి
బెదిరించుడేంది? ఈ ఊకుదూకురు ఉపన్యాసాలకు మీ భయపడడానికి భయపడతారు రామూర్తి
రామూర్తి గారు,
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ సుజనా స్రవంతి ప్రాజెక్టులో ముప్పై శాతం పనులను పూర్తిగా నాణ్యతను కట్టలేని చాతగానటువంటి వాళ్ళు ఈరోజు వచ్చి దాన్ని రిపేర్ చేయండి అని చెప్పి ఆకలి ఏడుపులు ఏడుస్తున్నటువంటి ఈ చాతగానోళ్ళు వచ్చి ఈరోజు banakacharla project గురించి ఆ రోజు
అంటాడు. ఎస్ బరాబర్. ఎవరు ఎవరు నాణ్యత కట్టాల్సింది? ఎవరు నాణ్యత కట్టాల్సింది? నాణ్యత లోపించుకొని ఇక్కడ నిరూపించు, నిరూపించు. ఎల్ఎన్టీ లెటర్ పెట్టింది, ఎల్ఎన్టీకి సమాధానం చెప్పు
రెండు
దానికోసం ఇట్లా
ఫస్ట్.
రెండే లేండి,
చేస్తున్నారు.
ఎల్ఎన్టీకి చెప్పు, మెగాకి చెప్పు, ఎల్ఎన్టీకి చెప్పు, మెగాకి చెప్పు.
వదిలేండి ఇక ఎందుకు
వాళ్ళు ఆల్రెడీ లెటర్ పెట్టిన ప్రభుత్వానికి.
అన్నా? ఇక ఇద్దరిద్దరేలే, ఇక మీ ఇద్దరు లొల్లి పెట్టుకుంటే మేమే వినాలి.
అరే ఏమన్నా కాదన్నా గాంధన్నా
రెండు రెండేలే, వదిలేండి ఇక.
ఎస్ రామూర్తి గారు,
గాంధన్న క్వాలిటీ లేదని చెప్తాడు.
ఇక
రామూర్తి గారు, రామూర్తి గారు,
ఇంజనీరేనా? కార్తీక్ ఇంజనీరేనా?
మనం మేము లొల్లి పెట్టుకుంటే ఎట్లనే?
రామూర్తి గారు ఒకరి
కార్తీక్ ఇంజనీరా?
మీరు లొల్లి పెట్టుకోకుండా జరిగిన
రామూర్తి గారు ఒక్క నిమిషం,
క్వాలిటీ లేదని
విషయం కాదు.
రామూర్తి గారు ఒక్క నిమిషం.
చెప్తారు.
మీరు ఎప్పుడైతే మీరు ఎప్పుడైతే మనం డెబేట్లో ఉన్నామండి, మనం డెబేట్లో ఉన్నామండి, ఒకరు మాట్లాడిన తర్వాత ఒకరు సమాధానం.
అసలు ఎక్కడ జరిగింది దాని మీద లోతైన అధ్యాయం? ఎక్కడ జరిగింది? ఎవరు ఇంజనీర్లు వచ్చింది? ఏంది డ్యామ్ సేఫ్టీ అథారిటీ ఏం చెప్పింది? అరే ఎవరు ఇంజనీర్లు అవుతున్నారు? అరే దారుణమే, ప్రతి ఒక్కడు ఇంజనీర్ అవుతుండు.
ఒక రామూర్తి గారు,
మొత్తం జరిగిపోయింది జరిగిపోయింది. తొంభై నాలుగు వేల కోట్లు అప్పు తీసుకొచ్చింది నిజం. లక్ష కోట్లు అంటే ఇంకా ఆరు ఆరు వేల కోట్లు ఏదైతే కల్పిస్తారు ఎవడన్నా? ఏ
సార్
yes
ఏం మాట్లాడుతారు?
వారికి వారికి విషయాలు తెలియదు సార్, వారికి
లక్ష కోట్లు ఎక్కడి?
yes
ఆరు వేల కోట్లు ఎవరైనా
విషయాలు తెలియదు.
close,
కల్పిస్తాడా?
సాక్షాత్తు హరీష్ రావు గారే లక్ష నలభై ఐదు వేల కోట్లు దీని ప్రాజెక్టు వ్యయమైందని జరిగింది.
లక్ష కోట్లు లక్ష కోట్లు తినాలంటే ఆరు వేల కోట్లు తొంభై నాలుగు వేల కోట్లు జరిగి
ఆయన తెలివిలేదో తెలియక మాట్లాడతాడు, నాకు
yes
ఆరు వేల కోట్లు ఎవరైనా కల్పిస్తాడా?
అర్థం కాదు.
yes,
అరే మెగా మెగా ఎల్ఎన్టీ లంచం ఇచ్చోళ్ళ మీకు ఇచ్చిల్లా?
అనవసరంగా చర్చలో వచ్చే టాపిక్స్ని డైవర్ట్ చేయొద్దు. Banakacharla project Banakacharla project గురించి మాట్లాడినప్పుడు అనవసరమైనటువంటి విషయాలను మాట్లాడినటువంటి ఆ వ్యక్తి ఈ రోజు నిజాలు చెప్తే దానికోసం భయపడకుండా నా కారులో డీజిల్ పోసుకోవాలంటాడు.
ఆ నేను ఒకటే సూటిగా అడుగుతున్నా కార్తీక్, కార్తీక్ సామ్యూల్ కార్తీక్ సామ్యూల్ కార్తీక్ సామ్యూల్ కార్తీక్ సామ్యూల్ కార్తీక్ సామ్యూల్ కార్తీక్ లేదు లేదు, చిన్న రిక్వెస్ట్, చిన్న రిక్వెస్ట్,
ఆ కారు ఒక పనికిమాలిన కారు, ఆ
ఆయన స్టూడియోలో
చిన్న రిక్వెస్ట్, చిన్న రిక్వెస్ట్.
కారుని తీసుకుపోయి స్క్రాప్లో పడేసారు.
రాదు నువ్వు.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం,
ఈ తెలంగాణకు ఆ కారు
ఆయన స్టూడియోలో ఉన్నాడు,
ఎస్
అవసరం లేదని చెప్పి.
ఆయన స్టూడియోలో ఉన్నాడు. నేను సూటిగా
ఒక్క నిమిషం,
ఉండు ఉండు.
కాబట్టి ఏంటంటే కట్టినటువంటి ఒక ప్రాజెక్టును
అడుగుతున్నా, ఇరు పార్టీలు ఇరవై ఎనిమిది రాష్ట్రాలు,
ఒక్క నిమిషం,
కేవలం ముప్పై శాతం పనులను
ఎనిమిది కేంద్ర పాలిత ప్రాంతాల్లో
ప్రే
నాణ్యతోని నాణ్యతను పూర్తి చేయలేని చేతగానోళ్ళు ఈ రోజు వచ్చి
ఎల్ఎన్టీ కానీ మెగా కానీ మేజర్ కట్టే వాటిల్లో
ఒక్క
దాన్ని
మీకు లంచాలు ఇచ్చిందా?
నిమిషం ఆగండి.
రిపేర్ చేయమని ఆకలి ఏడుపులు
ఏం మాట్లాడుతారబ్బా?
ఏ మీరు
ఏడ్చుకుంటూ
రామూర్తి
ఇద్దరు మీ ఇద్దరు
అడుక్కునే పరిస్థితికి
గారు, రామూర్తి గారు ఒక్క నిమిషం, రామూర్తి
కళాకారులు ఏమే
దిగజారినటువంటి వీళ్ళు కేవలము
గారు ఒక్క నిమిషం,
ఏం లంచాలు
బనకచర్ల ప్రాజెక్టుకి మంచి చేయాలన్నటువంటి వీళ్ళ కుళ్ళు
ఒక్క నిమిషం, రామూర్తి గారు.
ఎక్కడండి?
కుతంత్రాన్ని
ఎవ్వరు
Yes
కావాలని వీళ్ళు కాళేశ్వరాన్ని నాణ్యతను
లంచాలు ఇయ్యరు, వీళ్ళు లంచాలు తీసుకున్నారు.
yes yes
కట్టలేదన్న విషయాల్ని బయటకు వస్తుంది.
నేనేమంటున్నా,
కాబట్టి
right
Congress ఎక్కడుంటే కాంగ్రెస్ ఎక్కడుంటే అక్కడ అవినీతి ఉంటుందన్న రేవంత్ రెడ్డి
రాష్ట్ర ప్రభుత్వంగా కాంగ్రెస్ పార్టీగా
right
అన్నాడు.
మేము ఒకటే చెప్తున్నాము,
నేను కాదు కదా అన్నది.
right.
ఏంటి, తెలంగాణ రాష్ట్ర ప్రజలకు అవసరమైనప్పుడు రాజకీయాలు విడిచిపెట్టి వచ్చి రాష్ట్ర ప్రభుత్వంతో అండగా నిలబడాలన్న విజ్ఞప్తికి ఈరోజు బీజేపీ పార్టీ బీఆర్ఎస్ పార్టీ
కాంగ్రెస్ ఎక్కడుంటే అక్కడ అవినీతి ఉంటుందన్న రేవంత్ రెడ్డి అన్నాడు. నేను అన్నే కదా. ఏం మాట్లాడతారండి? ఇప్పుడు కార్తీక్ వచ్చి ఎగిరెగిరి పడతాడు.
Ramurthy
Congress ఎక్కడుంటే
వచ్చి
గారు,
అక్కడ అవినీతి ఉంటుందని
నిలబడాల్సిన
రామూర్తి గారు ఒక్క నిమిషం,
ఎవరు చెప్పింది? రేవంత్ రెడ్డి
బాధ్యత వాళ్ళపై ఉంది.
రామూర్తి గారు ఒక్క నిమిషం.
చెప్పిండు, నేను కాదు కదా.
మొత్తం ఎస్ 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 మొత్తం మీద బంక.